హాయ్ అండి అందరికీ. మనం ప్రతిరోజు ఉదయం పూజ చేస్తాము. పూజ చేసిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఉదయానికి పువ్వులన్నింటినీ సేకరించి ఒక కవర్లోనైతే పెట్టుకుంటాము. కవర్ అంతా నిండిన తర్వాత ఒక కాలువలోనో, చెరువులోనో, సముద్రంలోనో, లేకపోతే ఈసారి మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ నదిలో విసిరి పారేద్దాములే అని పక్కన పెట్టి పొట్లం కట్టి పెట్టుకుంటామండి. ఇంకా ఈసారి మనం వెళ్ళినప్పుడు నదిలో, కాలువలో ఆ పొట్లాన్ని అయితే విసిరి పారేసి వస్తూ ఉంటాము. ఇంకా అలా చేయటం వల్ల ఆ కవర్లోనికి కొంచెం కొంచెం నీళ్లు వెళ్ళి ఆ పువ్వులన్నీ కుళ్ళిపోయి నీరంతా కలుషితమైపోతుంది. ఇది ఒక రకంగా మన ఇంటికి దోషాన్ని తెచ్చిపెడుతుంది తప్ప మంచి ఫలితాన్ని ఇవ్వదు. మన ఇంట్లో ఉపయోగించిన వడలిపోయిన పువ్వులను వారం పొడుగుతన సేకరించి ఉంచుకొని వాటినన్నింటినీ ఒక పూల దొంతరలాగా తయారు చేసుకుని కింద ఆకు వేసి ఆకు పైన ఈ పువ్వులన్నింటినీ పెట్టి చుట్టూ ఒక 4 కర్పూర బిళ్ళలను వేసి మధ్యలో కూడా ఒక నువ్వుల నూనె ఒత్తిని వేసి ఇలా వెలిగించుకుంటే పువ్వులన్నీ చక్కగా అన్నీ మండిపోతాయండి. ఆ పొగ మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. మన ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఉన్నా కానీ అది లాగి బయటికి పంపిస్తుంది. ఇంకా ఈ పూల దొంతర మొత్తం ఇలా కాలిన తర్వాత దాని చివరిలో టబ్బులోనో, బకెట్లోనో, ఇంకా వెడల్పాటి బేషన్లోనూ మనం చివర్లో వదులుకోవచ్చండి. దీనిని పుష్పజల దీపం అని కూడా అంటారు. ఈ పుష్పజల దీపాన్ని నేను మాచిరాజు గారి భక్తి ఛానల్లో చూసి అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తున్నానండి. ఇలా వదిలిన నీటిని అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వాటినన్నింటిని నీటిలో కలిపి ప్రతి చెట్టు మొదట్లోనూ మనం పోసుకుంటే ఆ చెట్లకు ఎరువుగాను ఉపయోగపడుతుంది. చెట్లు కూడా చాలా వేపుగా వెదుగుతాయండి. ఇంకా ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా చేసుకోవటం వల్ల మన ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.